అమ్మ చూడాలి నిన్ను, నాన్నను చూడాలి, నాన్నకు ముద్దు ఇవ్వాలి, నీ ఒడిలో నిద్రపోవాలి అమ్మా.
అత్తగారు, మీ గొంతులో ఎంత మాధుర్యం ఉంది అత్తగారు.
అవునా అమ్మా?
అవును అత్తగారు, మీరు ఇదే పాట శుక్రవారం, శనివారం, ఆదివారం మసీద్ దగ్గర, గుడి దగ్గర, చర్చి దగ్గర పాడారనుకోండి, మనకున్న అప్పులన్నీ తీరిపోతాయి.
లిప్స్టిక్ అమ్మాయిల పెదాల మీద ఉంటే పళ్ళు మెరిసిపోతాయి.
అదే అబ్బాయిల షర్ట్ మీద ఉంటే
పళ్ళు రాలిపోతాయి, పళ్ళు రాలిపోతాయి.
ఓయ్, నువ్వు స్నాప్చాట్లో ఉన్నావా?
లేదు, ఇంట్లో ఉన్నా.
ఏ పిచ్చి, అది కాదు, నువ్వు స్నాప్చాట్ యూజ్ చేస్తావా అంటున్నా.
లేదు, నేను ఫేర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తా.
అమ్మా బంగారు తల్లి, నీకు స్నాప్చాట్లో అకౌంట్ ఉందా అని అడుగుతున్నా.
లేదు, నాకు యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది.
మీరు రోజు తాగడం మానరా?
నేను నైంటీ మానాలంటే నువ్వు నైటీ వేసుకోవడం మానాలి.
హే, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. మా హస్బెండ్ తెచ్చారు, టూ హండ్రెడ్ అయింది. అవునా, నీ టాప్ కూడా చాలా బాగుంది. ఆ, ఇది మా హస్బెండ్ తెచ్చారు, టూ థౌజండ్ అయింది. వావ్, నీ ఫోన్ ఇంకా బాగుంది. అది కూడా మా హస్బెండ్ తెచ్చారు, ట్వంటీ థౌజండ్ అయింది. వావ్, మీ హస్బెండ్ ఎంత మంచివారే. ఏ, అది మా డాడీ తెచ్చారు, ట్వంటీ లాక్స్ అయింది.
అమ్మా, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే పది ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
మా టిఫిన్ ఏం చేసావమ్మా?
చెప్పు నాయన, నీకేం కావాలా?
వేడి వేడిగా దోశ చికెన్ కర్రీ చేయమా.
వినిపించట్లే.
పోనీ మంచిగా ఇడ్లీ చేపల కూర చేయమా.
వినిపించట్లేదురా.
నా బతుకు ఈ రోజు కూడా ఉప్మానే దిక్కున్నట్టుంది.
ఉప్మానా? రెండు నిమిషాలు చేసేస్తా.
నిన్నే ప్రపోజ్ చేశాను, ఈరోజు I to love అని పెట్టింది.
ఏంటి, మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి.
వామ్మో, నేను ప్రపోజ్ చేసిన అమ్మాయి గురించి తెలిసిపోయిందేమో.
ఫోన్ ఇవ్వండి.
ఫోన్ ఇస్తాను కానీ ఆయాసం, వాటర్ తీసురా, వాటర్.
ఏంటి, ఇదిగోండి నీళ్ళు తాగండి.
ఆయాసం తగ్గింది కానీ ఫోన్ కింద పడి పగిలిపోయిందే.
అయ్యో, మీ ఫోన్ కేద్దామని కొత్త పౌచ్ కొన్నానండి.
ఏదో తేడాగా ఉందేంటి?
బుజ్జి, ఇడ్లీలో ఈ దూదేంటే?
మన ఇడ్లీలు చేసినప్పుడు గట్టిగా ఉన్నాయి దూదిలో ఉండాలన్నారు కదా, అందుకే దూదేసి చేశాను.
పైసలు ఖర్చు కాకుండా పొదుపు చేసుట్లా ఆడవాళ్ళ తర్వాతనే ఎవరైనా మొగోడు కటింగ్ షాప్కి వచ్చినప్పుడు.
బావా ఏడున్నావు?
కటింగ్ చేయించుకునికే కటింగ్ షాప్కి వచ్చిన.
ఓసారి కటింగ్ చేసిన అతను ఫోన్ ఇయ్యు.
ఆ ఇస్తున్నా.
కటింగ్ ఎంత?
వంద రూపాయలు.
షేవింగ్ ఎంత?
యాభై రూపాయలు.
సరే యాభై రూపాయలు తీసుకొని నెత్తికి షేవింగ్ చేయి.
ఇగో నన్ను దీవించిపో.
నీకు నగలు నాకు శనగలు ప్రాప్తిరస్తు.
అగ్గో శనిగలెందుకు?
స్టప్పుకు.
అబ్బా అయితే గానీ ఒక ఐదు వేలు ఇయ్యవా, చీర కొనుక్కుంటా.
ఏ ఇత్తతియే. అవును, గుడిలో ఇచ్చేదాన్ని ఏమంటారే?
దక్షిణ అంటారు.
బడిలో ఇచ్చేదాన్ని?
ఫీజు.
పెళ్లిలో ఇచ్చేదాన్ని?
కట్నం.
విడాకుల్లో ఇచ్చేదాన్ని?
భరణం.
ప్రభుత్వానికి ఇచ్చేవి?
ఆ పన్ను.
కోర్టులో ఇచ్చేవి?
జరిమానా.
రిటైర్మెంట్లో ఇచ్చేవి?
పెన్షన్.
ఆఫీసులో ఇచ్చేవి?
జీతం.
కూలి పనిలో ఇచ్చేవి?
కూలి.
పిల్లలకి ఇచ్చేవి?
మెయింటెనెన్స్.
బ్యాంకులో అప్పు?
లోను.
హోటల్లో సర్వర్కి ఇచ్చేది?
టిప్పు.
ప్రభుత్వ ఆఫీసులలో తీసుకునేటివి?
లంచం.
భార్యకు భర్త ఇచ్చేదాన్ని ఏమంటారు?
ఆ అవును, ఏమంటారు?
ఏమంటారో చెప్పి ఐదు వేలు తీసుకొని కొత్త చీర కొనుక్కోవే.